బంధు మహంతి, అతని భార్య, ఇద్దరు మగపిల్లలు భోజనం చేయక 2 రోజులు అయింది. వర్షాలు లేక కరువుకు బలి అయిన పేద కుటుంబం అతనిది.
ఒడిశాలోని
కటక్ మరియు బాలాసోర్ మధ్య ఉన్న జాత్పూర్ అనే ఊరంట. ఆ ఊర్లో అతను భిక్షమెత్తుకుని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను, అతని భార్య ఇంకా మిగిలి ఉన్న చెట్ల యొక్క ఆకులు తింటూ బ్రతికారట.
వాళ్ళ భార్య
కంటతడి పెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడట: ఏడవకు, నాకు పూరీ నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు. చాలా మంచివాడు. ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదనకుండా చేస్తాడు. మనకు కూడా సహాయం చేస్తాడులే అని చెప్తాడట. ఒకరోజు ఆయన భార్య, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనస్థితిని చెప్పుకుందాం. ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు చనిపోతారు అని అందంట.
ఇక
ఈ మాటలు విన్న బంధు మహంతి భార్య పిల్లల్ని తీసుకుని 114 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ నగరానికి బయలుదేరాడట. మధ్యదారిలో అడవి వస్తుందంట. 1530వ సంవత్సరంలో 4 రోజులు కాలినడకన ప్రయాణించి బంధు మహంతి పూరీ నగరం చేరాడట. రాత్రి అయిందట. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు. నిద్ర భంగం చేయడం మంచిది కాదు. ఉదయం ఆయన ఇంటికి వెళ్దాం అని అంటాడట బంధు.
ఇక
అప్పుడు ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటాడట. అప్పుడు బంధు, చూడు, మనం ఇప్పుడు పూరి జగన్నాథుడి మందిరం ప్రాంగణంలో ఉన్నాము. గుడి తలుపులు మూశారు, అయినా ఒక్కసారి ఆ తలుపులనే చూసి వద్దాం అని అంటారట.
ఇక
అంటూ భార్య పిల్లల్ని తీసుకుని ద్వారం బయట నిలబడి కృష్ణ భగవానుడిని ప్రార్థించాడట. అర్ధరాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా అందులో ఉందట.
ప్రభు,
నేను నీ భక్తుడిని, నువ్వు తప్ప నాకు ఎవరూ దిక్కులేరు. నేను కటిక పేదవాడిని, నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకు నాకు స్నేహితుడున్నాడని, అతను మనకు సహాయం చేస్తాడని చెబుతూ వస్తున్నాను. కానీ ఆమెకి తెలియదు నువ్వే నా స్నేహితుడవని. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదు అనుకో, ఆమెకు నువ్వు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది. నేనది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్నంత ఆమెను నిరాశపరచొద్దు. నీవు ఉన్నావు, నీవు ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం. ఆ తరువాత నీ ఇష్టం అని అంటాడట.
ఇక
దేవుడిని ఈ విధంగా వేడుకున్న తర్వాత వెనక్కి వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండలో పెట్టిన నీరు త్రాగి అక్కడే పడుకున్నారట. మధ్యరాత్రి అయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకున్నది, కానీ నిద్ర పట్టడం లేదట. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాలను ఆమె ముందు పెట్టాడట. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె బంధువును పిల్లల్ని నిద్రలేపిందట. ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చి వెళ్ళిపోయాడు అని చెప్తాదట.
అప్పుడు
బంధు ఈ విధంగా అంటాడట: నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడు అని, అతనే పంపి ఉంటాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారట.
కథ
అయిపోయింది అనుకుంటున్నారు కదా, లేదు, ఇప్పుడే మొదలవుతుంది. తెల్లవారింది. జగన్నాథ ఆలయంలో అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకం చేశారట. ఇంకా అలంకరించబోతుంటే అక్కడుండాల్సిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధువు దగ్గరికి వెళ్లి బంగారు పళ్ళెం ఉండటాన్ని చూసి అధికారులకు చెప్పాడట. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధువుని పట్టుకొని కొట్టడం మొదలుపెట్టారు. బంధు ఏమీ మాట్లాడడం లేదు, కళ్ళు మూసుకొని దెబ్బలు తింటూనే ఉంటున్నాడట. ఇక ఆయన మనసులో ఈ విధంగా అనుకుంటాడట: దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా?
నేను
నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు అని జగన్నాథుడైన కృష్ణుడితో అంటున్నాడట.
అతని భార్య మాత్రం ఏడ్చుకుంటూ ఆయన్ని కొట్టకండి, ఆయన ఏమీ తెలీదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఈ పళ్ళెంలో నాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు. మేము దొంగలం కాదు అని చెబుతుందట. అని అంటున్న వాళ్ళు వదలట్లేదంట. బంధువును తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఏడ్చి ఏడ్చి పిల్లలను గుండెలకు హత్తుకొని బంధు భార్య సొమ్మసిల్లి కింద పడిపోయారు.
రాత్రి
అయిపోయింది. పూరి నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రి ఒక కల వచ్చిందట. అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? అతను నాకు నిజమైన భక్తుడు. అతను నిరపరాధి. అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని ఇచ్చింది నేనే అని స్పష్టంగా చెప్పారట.
ఇక
ఆ విషయం చెప్పింది ఆయన కాక ఇంకెవరు చెప్పుంటారు అని అనుకుంటాడట.
ఇక
ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్లి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడట. బంధు భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి అని చెప్తాడట. స్వయంగా ప్రతాపరుద్రరాజే జైలు గదికి వెళ్లి తాళాలు తీయించాడు. ఆ తర్వాత ఆయన చేసిన పని అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురి చేసిందట. ఒడిస్సా మహారాజు అయిన ప్రతాపరుద్రుడు బంధు మహంతి కాళ్ళకు సాష్టాంగ నమస్కారం చేశాడట. అంతేకాదండోయ్, అక్కడికక్కడే బంధు మహంతిని పూరి జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటవాడిగా నియమించాడట. అదొక్కటే కాదు, బంధు మహంతి కుటుంబానికి జగన్నాథ ఆలయం యొక్క ప్రధాన వంటవాళ్ళుగా శాశ్వత హక్కులు కల్పించాడట. అంతేకాదు, ఇప్పటి వరకు బంధు మహంతి కుటుంబమే 494 సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తున్నారట. దేవుడిని నమ్మలేక చరిత్రలో బాగుపడిన వారు లేరు, నమ్మి చెడిపోయిన వారు లేరు. జై శ్రీకృష్ణ.